Hi, welcome to Kiran TV. Pawan Kalyan ఆలోచన విధానాలకు అనుగుణంగా కులాలను కలిపే సిద్ధాంతం 2019లోనే వర్కౌట్ అయిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజోలు. అందుకే రాజోల్లో ఘన విజయం సాధించింది janasena party. అప్పటి నుంచి ఇప్పుడు దాకా తీసుకుంటే ఆయన ఈ కులాలను కలిపే సిద్ధాంతం అనేక నియోజకవర్గాలు ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నారు. ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది ఫస్ట్ ఇక్కడ ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇక్కడ ఎస్సీ జనాభా అధికం, అలాగే శెట్టి బలిజలు, ఇతర బీసీ వర్గాలు, అలాగే కాపులు కూడా అధికం. సో వీళ్ళందరినీ కలుపుకుంటేనే విజయం సాధ్యమైంది. ఆ రకమైన సోషల్ ఇంజనీరింగ్ వర్కౌట్ అయింది కాబట్టి Razole janasana గెలవగలిగింది. అయితే ఇక్కడ ఈసారి రాజోలుకు వచ్చేసరికి రాజోలు ఎస్సీ నియోజకవర్గం సంగతి మీ అందరికీ తెలిసిందే. bonthu rajeswar గారు ఇక్కడ టికెట్ వస్తుంది అని ఆశించారు. రీజన్ ఏంటంటే bonthu rajeswar గారు 2014లో వైసీపీ తరఫున పోటీ చేశారు. 3000 ఓట్ల తేడాతో, అంటే స్వల్ప మెజారిటీ అని చెప్పాలి, తేడాతో ఆయన ఓడిపోయారు. ఆ తర్వాత 2019లో కూడా కేవలం 800 చిల్లర ఓట్ల తేడాతోనే ఆయన ఓటమి పాలవటం జరిగింది. సో ఈ అన్ని సమీకరణలు అంటే వాస్తవానికి ఆ రోజు janasena party ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది. ఈ ముక్కోణపు పోటీలో కేవలం 800 ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయారు. అయితే బోల్డ్ అంత సానుభూతి bonthu rajeswar గారికి ఉన్నది. అదే సమయంలో జేఎస్పీ తరపున కూడా ఆయన పోటీ చేస్తారు అన్న ఊహాగానాల నడుమ ఉన్నట్టుండి అది దేవ వరప్రసాద్ గారికి కేటాయించబడ్డది. అయితే అయినప్పటికీ కొంత అసంతృప్తి అన్ని నియోజకవర్గాల్లో కూడా, ఈ నియోజకవర్గంలో కూడా అసంతృప్తి ఉంది. ఈ అసంతృప్తి నేపథ్యంలో bonthu rajeswar గారు ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఏంటి ఈ ఆత్మీయ సమావేశం ఉద్దేశం? bonthu rajeswar గారు ఏమన్నా వ్యతిరేక గళం వినిపించాలనుకున్నారా, లేకపోతే janasena పార్టీకి మరింత బలంగా పనిచేయాలనుకున్నారా? మాట్లాడదాం. bonthu rajeswar గారి దగ్గర ఉన్నాం మనం. సార్ నమస్కారం. సార్ సార్ మీ మీద సానుభూతి ఉన్నది, మీకు నియోజకవర్గంలోనే కాదు కేవలం 2 సార్లు మీరు విద్యాధికులు, మీరు ఒక ఉమ్మడి రాష్ట్రానికి మీరు ఇంజనీరింగ్ చీఫ్గా పనిచేశారు సుదీర్ఘకాలం.
నమస్కారం అండి.
సో మీ కండక్ట్ పట్ల కావచ్చు, మీ వర్క్ పట్ల కావచ్చు, అందరికీ ఒక గుడ్ ఇంప్రెషన్ ఉంది. అలాగే janasena పార్టీలో కూడా మీరు జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకే వస్తుందనుకున్నా, కానీ రీజన్స్ ఏమైనా కావచ్చు, ఒక్కొక్క నియోజకవర్గాల్లో మారుతూ ఉండొచ్చు. కానీ మీరు ఆత్మీయ సమావేశం పేరుతో ఒకటి నిర్వహించారు. ఇవాళ టికెట్ ఆల్రెడీ డిసైడ్ అయిన తర్వాత మీరు ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించడం అంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఇది ఆత్మీయ సమావేశమా లేకపోతే బల ప్రదర్శన?
తప్పనిసరిగా ఆత్మీయ సమావేశం బల ప్రదర్శన వాటి కాదు. ఎందుకంటే సుమారు 12 ఏళ్ళు పైనుండే నేను రాజకీయాలు ఉన్నాను. ప్రతి గడపకి నేను సుమారు 5 సార్లు పాదయాత్రలు చేశాను. నేను తర్వాత ఎంతోమందికి పాత రోజుల్లో సేవా కార్యక్రమాలు పాల్గొన్నాను. సుమారు 7-8 ఏళ్ల క్రితం 28 గ్రామాలకి నీటి ఎద్దడి ఉంటే పెద్ద పెద్ద ట్యాంకర్స్ తోటి వంతు సర్వీసెస్ అని చెప్పేసి నీటి సరఫరా చేయడం, అలాగే ఎన్నో దేవాలయాలకి సేవా దృక్పథంతో చేయడం, అలాగే చర్చిలకు చేయడం, ఒకటిగా ఎన్నో కార్యక్రమాలు. దాని మీద నా సొంత మనుషులు అనేవాళ్ళు, నాకు ఆత్మీయులు అనుకునేవాళ్ళు వేలాది మంది ఈ నియోజకవర్గంలో ఉన్నారు. వేలాది మంది వారంతా కూడా ఈ మధ్య జరిగినటువంటి ఈ టికెట్ ప్రక్రియలో వాళ్ళంతా కూడా బాధాతత్వంతో నిరాశ నిస్పృహల్లో అయిపోయి బాధపడుతున్న చాలా ఆవేదనతో ఉన్న మాట నేను గమనించాను. నాతో కూడా ప్రస్తావించారు అందరూ. మరి ఈ టైంలో కొన్ని అరాచక శక్తులు, అంటే పొలిటికల్ అపోనెంట్స్, వైఎస్ఆర్ పార్టీ అనివ్వండి, ఇంకే పార్టీ అనివ్వండి, వాళ్ళు మా ఈ సిచ్యువేషన్ని వాళ్ళకి పరగా మలుచుకోవడం, మా వాళ్ళు అందరినీ కూడా డిస్టర్బ్ చేయడం, కొంతమందిని ఆ పార్టీలో రమ్మని అడగటం, ఇవంతా కూడా సరైన పద్ధతిలో జరగట్లేదని, మరి మా వాళ్ళు కూడా ఆత్మస్థైర్యాన్ని కలగజేయే ఉద్దేశంతో ఈ ఆత్మీయ సదస్సు పెట్టాము.
సార్, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేసింది? అంటే మీరు వైఎస్ఆర్సీపీ అని చెప్పారు, కొంతమంది కుట్రలు పన్నారన్నారు. ఎవరు ఆ కుట్రలు పన్నింది? వైఎస్ఆర్సీపీనా, తెలుగుదేశమా, janasana పార్టీలో కూడా ఉన్నారా?
100కి 100 పాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు. ఎవరికి కావాలి బలం? ఇప్పుడు అందరికంటే వీకెస్ట్ పొజిషన్లో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎస్సీ బీసీలు మద్దతు కావాలి. కాపులు ఎలాగా జనసేనతో ఉంటారు. నా మనుషులంతా కూడా ఎస్సీ బీసీలు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని వదిలి జనసేనలో జాయిన్ అయ్యారు. 4,000 మంది పైనే. వాళ్ళంతా కూడా ఇప్పుడు ఈ టార్గెట్ చేసుకుని వాడిని డిస్టర్బ్ చేయటం పనిగా పెట్టుకున్నారు.
దాని గురించి వాళ్ళందరికీ ధైర్యం చెప్పేదానికి, ఆత్మస్థైర్యం క్రియేట్ చేయడానికి ఆత్మీయ సమస్య పెట్టడం జరిగింది.
ఓకే ఓకే. మీరు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోతారని ఒక మాట, మీరు ఇండిపెండెంట్గా రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తారని మరొక మాట వినపడుతోంది. అంటే ఎవరు ప్రచారం చేశారో పక్కన పెట్టండి, వినపడుతుంది. ఇందులో వాస్తవం ఎంత?
నిజంగా ఇంతవరకు దాంట్లో ఏ వాస్తవం లేదు. నేను ఏ డెసిషన్ తీసుకోవాలన్నా సరే, ఉదాహరణకి ఆ రోజు 2019లో 19, 20లో కరోనా వచ్చినప్పుడు కూడా చాలా సర్వీస్ చేశాము. ఆ టైంలో తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదలకి ఏమీ చేయట్లేదు, చెప్పిన ఏమీ చేయట్లేదు అని చెప్పి ఒక నమ్మకం కలిగిన తర్వాత ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనారిటీ, అలాగే కాపుల్లో కూడా పేద వర్గాలకి సస్టైనబుల్ గ్రోత్. సస్టైనబుల్ గ్రోత్ అంటే వాళ్ళకి పర్మనెంట్గా ఉండే గ్రోత్ కావాలి.
ఓకే.
అంతేకాని ఒక ముష్టోళ్ళకి ఇచ్చినట్టు, దాన ధర్మాలు చేసినట్టు ఇవాళ ఒక 1000 ఇచ్చామనుకోండి, అది ఎంతసేపు ఉంటుంది? వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి.
అవును.
ఆ సస్టైనబుల్ గ్రోత్ చేయటం లేనిదని ఆయన చెప్పేందుకు పూర్తిగా వ్యతిరేకం చేస్తున్నాడని, అలాగే బీసీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి సపోర్టు ఏది ఇవ్వడం లేదని, ఇవన్నీ ఎన్నో కారణాలు. ఆ రోజు ఈ టోటలీ ఫెయిల్డ్ అని నేను దాని నుండి బయటికి రావడానికి కూడా ఇదే నా మిత్రులు ఈ ఆత్మీయులు అనే సమావేశం పెట్టాను కదా, దాంట్లో పాత 10 ఏళ్ళ నుండి నాతో తిరిగిన వాళ్ళందరితోటి సుమారు 17-18 మీటింగ్లు పెట్టింది, చర్చించుకుని ప్రో అండ్ కాన్స్ అవన్నీ కూడా చర్చించుకుని ఏది మంచిది ఏది చెడు, మన పేదలకి ఏది ఏ పార్టీ చేయగలను అటువంటి అన్ని చర్చించుకున్న తర్వాత
జనసేనలోకి వచ్చారు.
Janasena రాలేదండి. జనసేనలో క్లీన్గా రావాలనే ఉద్దేశంతో నేను నాకున్నటువంటి పదవి అడ్వైజర్ టు గవర్నమెంట్ అనే పదవి ముందుగా రిజైన్ చేసి, తర్వాత ఒక నెల తర్వాత సభ్యత్వానికి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీ సభ్యత్వానికి క్లీన్ హ్యాండ్స్తో pawan kalyan కలిశాను. ఆయనతో ఎన్నో విషయాలు చర్చించాను, చాలా విషయాలు, డెమోక్రసీ గురించి, రాజ్యాంగం గురించి, అంబేద్కర్ గురించి, పేదల గురించి, ముఖ్యంగా Razole issues, Razole water pollutions గురించి, పంటల నష్టాల గురించి, ఇట్లాగా ఎన్నో సమస్యలు చర్చించి ఆయన మంచి ఆలోచనతో ఉన్నాడని నిర్ధారించుకున్న తర్వాత మళ్ళా మా ఆత్మీయులందరితో మాట్లాడి pawan kalyan ఇలాగ చెప్పారు, మనం ఏం చేద్దాం అని అందరితో సమిష్టిగా నిర్ణయం తీసుకుని జాయిన్ అయ్యాను.
ఓకే. కానీ రాపాక వరప్రసాద్ వైసీపీలోకి వెళ్ళడంతో, వైసీపీకి సన్నిహితంగా ఉండడంతో మీకు అక్కడ భవిష్యత్తు లేదన్న ఉద్దేశంతో మీరు ఆ రోజు జనసేనకు వచ్చారని కొంతమంది అంటుంటారు. నిజం లేదా?
అది కరెక్ట్ కాదు. నో, ఎవరైనా సరే ఒక నాయకుడు అనేవాడు తను నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా రక్షించుకోవాలి ఫస్ట్. తర్వాత పేదలందరినీ, ఆ కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ పైకి తీసుకురావాలి. ఈ రెండింటిలో ఫస్ట్ నన్ను నమ్ముకుని ఎంతో వేలాది మంది ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం స్టార్ట్ చేశాడు రాపాక వరప్రసాద్. ఏమీ లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మా పిల్లలు ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి 10:30 11కి Razole పెట్రోల్ బంక్ అక్కడికి వెళ్ళి పెట్రోల్ పోయించుకుని డిజిటల్ పేమెంట్ చేస్తానన్న దాని మీద వాడికి లేకపోతే చిన్న మాటల వాగ్యుద్ధం జరిగింది. ఒక 10 మంది. ఆ చిన్నదానికి మా వాళ్ళందరినీ సెంట్రల్ జైలుకి పంపించాడు. అటువంటి దారుణమైన ఇష్యూస్ ఆయన చేసినాయి.
అంటే మీ క్యాడర్ని కాపాడుకోవటానికి స్వపక్షంలోనే ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు విపక్షంలోకి రావాల్సి వచ్చింది ఆ రోజు.
ఎస్, అలాగే కాదు, ఇవన్నీ కూడా సుబ్బారెడ్డి ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్నాడు, అతనితో చెప్పాను, 4 సార్లు చెప్పాను. తర్వాత మిథున్ రెడ్డి వచ్చి అతనితో చెప్పాను. ఇలా వందలాది మంది మీద కేసులు పెట్టి బాధపడుతుంటే మరి నా మనుషుల్ని రక్షించుకోవాలి. అది ఏ నాయకుడికైనా ప్రాథమిక కర్తవ్యం.
సార్, అధికార పార్టీలో ఉన్నప్పుడే మీరు రక్షించుకోలేకపోతే ప్రతిపక్షంలోకి వస్తే ఎలా రక్షించుకోగలరని అనుకున్నారు మీరు?
తప్పనిసరిగా రక్షించుకుంటాం. అధికార పార్టీ కూడా సపోర్ట్ చేయనప్పుడు మా నాయకుడు pawan kalyan తప్పనిసరిగా ఇక్కడే మా వాళ్ళ మీద పెడితే అతనే వస్తానంటాడు. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, రాపాక ప్రసాద్ చేసిన ఒక తప్పుడు పనికి అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కేవలం ఆ రోజుకి అతను janasana ఎమ్మెల్యే అవడం వల్ల అతను వదలకపోతే నేనే వస్తానని చెప్తే అప్పుడు వదిలేరాడు. అంత దీశాలి, అంత ప్రేమించే వ్యక్తి pawan kalyan. ఆ నమ్మకంతో మమ్మల్ని అందరినీ కూడా రక్షించుతాడని చెప్పి ఉద్దేశంతో ఆయనతో జాయిన్ అయ్యాను. అది
సో ఇప్పుడు మీరు pawan kalyan గారితో జాయిన్ అయ్యేటప్పుడే మీరు చాలా చర్చించారు. అంతకుముందు ఇక్కడ విడతల వారీగా 17 సమావేశాలు పెట్టారన్నారు కదా మీరు. ఈ మొదటి సమావేశం ఇప్పుడు ఈ దశలో మీరు మొదటి సమావేశం ఇవాళ చర్చించారా? నేనేం చెయ్యాలని చర్చించారా, లేకపోతే ఇలా చెయ్యాలని నిర్ణయించుకొని చెప్పారా?
లేదు, ఉన్న పరిస్థితులు వాళ్ళు తెలియదు కాబట్టి మీరు ఆందోళన చెందవసరం లేదు. నేను pawan kalyan గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకు 4-5 రోజుల టైంలో ఒక మంచి డెసిషన్ తీసుకుంటాను నాకు హామీ ఇచ్చారు. నేను ఒక్కడనే కాదు, నాతో పాటు మండల ప్రెసిడెంట్స్ అందరూ వచ్చారు.
ఎంపీపీ ప్లస్ షేర్స్ గారు వాళ్ళందరూ వచ్చారు.
ఎవరు? pawan kalyan గారిని కలవటానికా? వాళ్ళందరూ అందరితో కలిపి మాట్లాడారా పవన్ గారు?
మాట్లాడడం నాతోటి మా శ్రీమతి తోటి మాట్లాడారు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు పెద్ద వాళ్ళందరూ ఉన్నారు.
ఏం హామీ ఇచ్చారు మీకు?
ఆయనంతా విని తప్పనిసరిగా మళ్ళీ ఒకసారి రీ ఎగ్జామ్ చేసి న్యాయం చేస్తాను 4-5 రోజుల్లో చెప్పారు.
సో మీకు హోప్ ఉందా 4-5 రోజుల్లో మళ్ళీ ఇంకొక నిర్ణయం వెలువడచ్చని?
నాకైతే చాలా హోప్ ఉంది. ఎందుకంటే janasana ఇది Razole చిరుదీపం, దాన్ని ఎప్పటికీ ఆర్నివ్వనని నాయకుడు చెప్పాడు. మాకు కూడా ఆందోళన, నాకు సీటు రాకపోవడం ఒకటే కాదు, ఇప్పుడు వచ్చిన వ్యక్తి కొత్త వ్యక్తి, అది ఎక్కడ ఓడిపోతుందో అని మాకు ఆందోళన ఉంది. ఈ ప్రెస్టేజియస్ సీట్ అనేది ఓడిపోతే ప్రపంచవ్యాప్తంగా janasana ఆ వెలుగు మసిబారుతుంది.
ఇవన్నీ pawan kalyan గారు చాలా లోతుగా అధ్యయనం చేస్తారని మీరే నాతో గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన మనస్తత్వం ఎట్లా ఉంటుంది, ఆయన ఎట్లా ఓట్లు సీట్లు గురించి కాదు, ఆయన ఒక సమాజం గురించి ఆలోచిస్తారని మీరు చెప్పిన ఇంటర్వ్యూ.
ఎస్, రైట్, కరెక్ట్.
అలాంటి వ్యక్తి ఇవాళ చాలా ఇంపార్టెంట్ సీటు రాజోలైనప్పుడు దాని గురించి అధ్యయనం చేయకుండానే సీటు ప్రకటించి ఉంటారనుకుంటున్నారా?
అధ్యయనం చేసేటప్పుడు ఇప్పుడు చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. మేబీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ 1 2 3 చూసుకుని టైము షార్ట్ వల్ల ఏదన్నా ముందుకెళ్ళిపోయారో తెలియదు. ఇప్పుడు ప్రకటించిన తర్వాత కూడా వేరే ఆస్పెక్ట్స్ వెలుగులోకి వస్తున్నాయి. దాని మీద పునరాలోచన చేయడం అనేది తప్పనిసరిగా పార్టీ అధ్యక్షుడిగా వారి బాధ్యత కాబట్టి చేస్తున్నారని అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడం సాధ్యమని అనుకుంటున్నారా మీరు?
తప్పనిసరిగా సాధ్యమే.
ఎట్లా?
ఎన్నో ఉన్నాయి చరిత్రలో. బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా బీఫామ్ మార్చని కేసులు కూడా ఉన్నాయి. ఎందుకంటే పార్టీ నిలబడాలి, ఎందుకంటే ఒక రాక్షస పాలన అంతమొందించాలనే ఏకైక తత్వంతో ఆయన 60-70 సీట్లు సునాయాసంగా నెగ్గుతాడు ట్రయాంగులర్ ఫైట్లో. అటువంటిది 20 సీట్లకి 25 సీట్లకి ఆయన యాక్సెప్ట్ చేశారంటే ఆయన ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం కావాలని ఎంత తాపత్రయపడుతున్నారో మనం అంత అర్థం చేసుకోవాలి.
ఓకే.